Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు వీడియోలో ఆలు పరాటా రెసిపీని చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసుకోవాలి అనుకున్నా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఎలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, బట్ టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది. చిన్న చిన్న చేంజెస్తో ఆలు పరాటాని చాలా టేస్టీగా తయారు చేయొచ్చు. మరి ఈ వీడియో చూశాక ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం చపాతీ పిండి కలుపుకోవాలి. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసి ఈ పిండిని ఒకసారి కలుపుకోండి. పిండి మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగు కూడా వేసి కలుపుకోండి. ఇలా పెరుగు వేసి కలుపుకోవడం వల్ల మనకి పరాటాలు అనేది చాలా మృదువుగా వస్తుందండి. అండ్ అలాగే ఇక్కడ మీరు 2-3 కప్పుల దాకా పిండిని తీసుకున్నట్లయితే అందులోకి ఒక అరకప్పు దాకా పెరుగును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. 5-6 నిమిషాల పాటు పిండిని బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పరాటాలు అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, పిండిని ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పైనుంచి మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనము ఇందులోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ ఒక 2 బంగాళదుంపల్ని ఇలా ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపల్ని మ్యాషర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా మ్యాష్ చేసి తీసుకోండి. ఆలూని ఇలా బాగా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా కారం, అలాగే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకా వేయించుకున్న జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ దాకా ఆల్ మిక్సింగ్ స్పైసీ పౌడర్ అండి, ఉంటే వేసుకోండి లేదంటే స్కిప్ చేయండి. ఒక పావు టీ స్పూన్ దాకా వాముని ఇలా క్రష్ చేసి తీసుకోండి. ఇక్కడ ఈ స్పైసెస్ అని ఏం లేదండి, మీకు నచ్చిన స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. ధనియా పౌడర్, చాట్ మసాలా ఏదైనా పర్లేదు. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసి ఒకసారి ఈ స్టఫింగ్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మీకు ఎంత సైజు పరాటా కావాలో అంత సైజు బాల్స్ లాగా ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అలాగే మీరు ఎప్పుడు కూడా ఇంట్లో ఈ స్టఫింగ్ పరాటాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పైన పిండి కన్నా లోపల స్టఫింగ్ అనేది ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మీకు పరాటాలు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాము. చూడండి, ఇక్కడ 15 మినిట్స్ తర్వాత మనకి పిండి అనేది ఇంకా కాస్త సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు తిరిగి మరొకసారి నీట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దల నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పు గోధుమ పిండికి 4 పరాటాల దాకా అయ్యింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండిని డస్ట్ చేసుకొని చపాతీ ముద్దను తీసుకొని కొంచెం చిన్న సైజులో చపాతీలాగా రోల్ చేసి తీసుకోవాలి.
ఇలా కొంచెం పూరి సైజు లాగా రోల్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని ఇలా మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడు పైనుంచి పిండిని ఇలా కవర్ చేసేయాలి. స్టఫింగ్ మొత్తాన్ని ఇలా బాగా కవర్ చేసినాక మళ్ళీ కొద్దిగా పొడిపిండిని డస్ట్ చేసుకొని ఇప్పుడు చపాతీలాగా రోల్ చేసుకోండి నిదానంగా. ఇలా పొడిపిండిని రెండు వైపులా డస్ట్ చేసుకుంటూ ఇలా ఈవెన్గా రోల్ చేసి తీసుకోండి. ఇలా రోల్ చేసుకున్న పరాటాని ఇప్పుడు వేడివేడి పెనం మీద వేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు టర్న్ చేసుకున్నాక ఇప్పుడు నెయ్యిని కానీ లేదంటే బటర్తో కానీ ఆయిల్తో కానీ ఇలా పరాటా మొత్తం అప్లై చేయండి. ఇలా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేయండి. అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ పరాటాని చక్కగా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలినాక ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. సేమ్ ప్రాసెస్లో మిగతా వాటిని కూడా చేసి తీసుకోవాలి. అంతేనండి, కమ్మని ఆలు పరాటా రెసిపీ రెడీ అయిపోయింది. దీనిని మీరు పెరుగుతో కానీ లేదంటే టమాటా చట్నీ, టమాటా కెచప్తో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.